తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమం భద్రాచలం ఏజెన్సీ ప్రాంతం అంటే ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల ప్రాంతాల్లోని మారుమూల ఆదివాసీ ప్రాంతాలకు పాకింది. ఎక్కడ చూసినా ప్రజా దర్బార్ గురించి ఒక చర్చ మొదలైంది. ముఖ్యమంత్రి వర్యులు మరి మన రేవంత్ రెడ్డి గారు ఈ ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బారు ప్రజా దర్బార్ అనేది ప్రతి మూల మూలకు పాకిపోయింది. ఆ క్రమంలో మధ్యప్రదేశ్ రాష్ట్రం నుండి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచే అంటే పంతొమ్మిది వందల డెబ్బైకు పూర్వం నుంచే వలస వచ్చి స్థిరపడినటువంటి ఆదివాసులు పలు గ్రామాలకు విస్తరించారు. అంటే భద్రాచలం ఏజెన్సీలోని చింతూరు ఏజెన్సీలో ఉండేటటువంటి ఆదివాసులు వాజేడు వెంకటాపురంకి విస్తరించారు. అక్కడి నుంచి గోదావరి నది దాటి వరంగల్ జిల్లాకి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి, ఖమ్మం జిల్లాలో కూడా విస్తరించేసి రెండు వేల ఐదుకు పూర్వమే పోడు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారు. దాంతోపాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఏర్పడినటువంటి అల్లర్ల కారణంగా రెండు వేల ఐదులో కూడా మరికొంతమంది ఆదివాసులు వచ్చేసి వీరితో కలిసి సహజీవనం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆదివాసుల పట్ల మంచి దయతో ఒకసారి దయచేసి ముఖ్యమంత్రి వర్యులు ఆదివాసులు ఎందు దయ ఉంచి పోడు భూమి పట్టాలు, అదేవిధంగా వీళ్ళకి కుల ధృవీకరణ పత్రాలు, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం నుండి అనేక సంక్షేమ పథకాలు కూడా వచ్చాలని కోరుకుంటూ యాక్చువల్గా ఏంటంటే ఈ ఛత్తీస్గఢ్ నుంచి వలస అనేది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వలస ఏమి కాదు. ఇది నైన్టీన్ సెవెంటీలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అప్పుడు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోకి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా కాదు, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మనం ఉన్నాం. అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు ఉమ్మడి మధ్యప్రదేశ్ నుంచి మన ఆంధ్ర ప్రాంతానికి అంటే తెలుగు ప్రాంతానికి ఛత్తీస్గఢ్ ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు అందరూ ఒకటే. అంటే ఇక్కడ మనకి రాష్ట్రాలు వేరైనా లేకపోతే జిల్లాలు వేరైనా సరే ఈ మధ్యప్రదేశ్ అదేవిధంగా ఈ ఆంధ్ర తెలుగు ప్రాంతాలు మొత్తం కూడా ఒక ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా. ఈ ఏరియాలో మొత్తం ఇటు ఇక్కడున్న పిల్లల్ని అక్కడ ఇస్తారు, అక్కడున్న పిల్లల్ని ఇక్కడ చేసుకుంటారు. కానీ వాస్తవంగా అయితే ఏంటంటే మనము వేరు చేశాము, ఇది ఆంధ్రప్రదేశ్, ఇది మధ్యప్రదేశ్, ఇది తెలంగాణ, ఇది ఒరిస్సా అని. కానీ ఈ నాలుగు రాష్ట్రాల బోర్డర్లో ఉన్నటువంటి ఈ ఆదివాసులు ఎవరైతే అబూజ్ మడ్లో పుట్టినటువంటి కోయ ఆదివాసులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అంటే మన స్వతంత్రానికి ముందు అంటే మనకి జగదల్పూర్ రాజు కంటే ముందు ముందు మాత్రమే ముందు ప్రా జగదల్పూర్ రాజా టైంలోనే వరంగల్ రాజు జగదల్పూర్లో రాజుగా పనిచేశారు. ఆ సమయంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు అందరూ కూడా అటు ఛత్తీస్గఢ్ అంటే ఇప్పుడు మధ్య అప్పుడు అప్పట్లో ఉన్న మధ్యప్రదేశ్ ప్రాంతంలోని ఆ ప్రాంతాలకు విస్తరించారు. విస్తరించేసి ఒక భాష అనేది ఒక డెవలప్ అయింది. అంటే తెలుగు తెలుగు ఉన్న ప్రాంతంలో తెలుగు కోయ, హిందీ ఉన్న ప్రాంతంలో హిందీ కోయ, ఒడియా మాట్లాడుతున్న ప్రాంతంలో ఒడియా కోయ, మరి అదే విధంగా మరి హల్బీ లాంగ్వేజ్ మాట్లాడుతున్న ప్రాంతంలో హల్బీ కోయ. కాకపోతే వీళ్ళందరి ఇంటి పేర్లు కానీ వాళ్ళ గోత్రాలు మొత్తం కూడా అదే విధంగా వనదేవతలు. ఉదాహరణకి మనం సమ్మక్క సారక్క జాతర చేస్తున్నాం. సమ్మక్క సారక్క జాతరకి ఎక్కువగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ఆదివాసులు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో హాజరవుతారు. అది ఏంటంటే వాళ్ళ యొక్క దేవతలు, వాళ్ళ యొక్క పుట్టిల్లుగా ఈ ప్రాంతాన్ని భావిస్తారు. కానీ ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే గత పది సంవత్సరాలుగా మరి మన ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చినటువంటి ఆదివాసులకు పోడు భూమి పట్టాల విషయంలో చాలా సమస్యలు సృష్టించింది. పోడు భూమి పట్టాలు ఇవ్వడానికి సర్వే చేశారు కానీ పోడు భూమి పట్టాలు ఇవ్వలేదు. అదేవిధంగా సుమారు పదివేల మంది పిల్లలు చదువుకున్నారు. పదివేల మంది ఆదివాసీ పిల్లలు బడికొచ్చి చదువుకున్నారు. చదువుకున్నటువంటి పిల్లలకి వాళ్ళు ప్రాథమిక స్థాయిలోనే విద్యను అభ్యసించారు. ఉన్నత విద్యకు వెళ్ళటానికి వాళ్ళకి కుల ధృవీకరణ పత్రాలు లేక, అంటే ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం ట్రైబల్ హాస్టల్సే ఉంటాయి. మరి ఆ ట్రైబల్ హాస్టల్స్కి వెళ్ళాలంటే వాళ్ళకి కుల ధృవీకరణ సర్టిఫికేట్ కావాలి. ఆ కుల ధృవీకరణ సర్టిఫికేట్ లేకపోవడంతో పిల్లల యొక్క భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు, చాలా మంది ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అసలు చదువుకోవాల్సినటువంటి వయసులో వీళ్ళందరూ కూలి పనులు చేస్తూ, వ్యవసాయం పనులు చేస్తూ జీవిస్తున్నారు. కాబట్టి మరి మన ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రజా దర్బారు ఎఫెక్ట్ అనేది మరి బోర్డర్లో ఉన్నటువంటి ఆ మారుమూల ఆదివాసీ గ్రామాల్లో కూడా విస్తరించింది. అది ఎంతో దానివల్ల వీళ్ళందరికీ కూడా ఉపయోగం కలుగుతుందని, అదేవిధంగా మరి మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళకి ఖచ్చితంగా సాయం చేస్తారని చెప్పేసి ఆశతోటి దాదాపుగా నాలుగు వందల గ్రామాల నుంచి ఎనిమిది వందల మంది వచ్చేసి ఈరోజు ప్రజా దర్బార్లో వాళ్ళు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి ఈ విషయం మీద ఆలోచించి వీళ్ళందరికీ కూడా కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చి ఆదివాసీ పిల్లలను వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించవలసిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా వీళ్ళు రెండు వేల ఐదుకు ముందు అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుండి కూడా వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పోడు భూములకు వాళ్ళకు పట్టాలు ఇచ్చేసి వాళ్ళని మొత్తం కూడా మంచి అభివృద్ధి పదంలోకి తీసుకొని వస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఇక్కడ వచ్చినటువంటి వారికి కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.